ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో సవితా మహర్షి నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో మా కుల వృత్తి మా జన్మ హక్కు, మా కుల వృత్తిని మమ్మల్ని చేసుకునివ్వండి అంటూ నాయి బ్రాహ్మణులు ర్యాలీ నిర్వహించి పట్టణ ఎంఆర్ఓ ఆఫీసులో ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా కుల వృత్తిని మా జన్మ హక్కుగా భావించి ఎన్నో సంవత్సరాల నుండి చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాం. ఇటీవల కాలంలో కార్పొరేట్ సంస్థలు వ్యాపారంగా మలుచుకొని మా కడుపులు కొడుతున్నారని, మేము ఈ వృత్తినే నమ్ముకొని బ్రతుకుతున్నాం. పేదవారము, కార్పొరేట్ సంస్థలు ఇలా చేస్తూ పోతుంటే మా బ్రతుకులు రోడ్డు పాలవుతున్నాయి. దీని వలన మా బ్రతుకులు రోడ్డున పడుతున్నాయి. దయచేసి కార్పొరేట్ సంస్థల నుండి మమ్మల్ని కాపాడండి. అలాంటి వాటిని పర్మిషన్ ఇవ్వకుండా పర్మిషన్ ఇచ్చి ఉన్న సంస్థలను రద్దు చేయాలని ప్రాధేయపడుతున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నాయ బ్రాహ్మణ సంఘం, మేము నాయ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు. మాకు మా కులవృత్తి పుట్టినప్పటి నుంచి మేము ఇదే కులవృత్తిని నమ్ముకుని జీవనం సాగిస్తున్నాము. హిందూపూర్లో సుమారుగా అంటే మూడు వందల షాపుల పైన ఉన్నాయి సార్. వాళ్ళందరూ ఇదే కులవృత్తి మీదే ఆధారపడి బతుకుతున్నారు సార్. కాకపోతే ఈ మధ్యకాలంలో కార్పొరేట్ శక్తులన్నీ వచ్చి పెద్ద పెద్ద షాపులన్నీ పెట్టి మా షాపుల పైన చాలా దెబ్బ పడుతుంది సార్. రోడ్డున పడే పరిస్థితి వస్తుంది మా నాయ బ్రాహ్మణులు. కావున మీరు ఈ సమస్యని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మా హిందూపురానికి కానీ మొత్తం స్టేట్ వైడ్ అంతా మేము ఇది పోరాటం చేస్తున్నాం సార్. ఇప్పుడు మీరు దాన్ని కొద్దిగా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాలని ప్రార్థిస్తున్నాం సార్.
కొన్ని వేల సంవత్సరాల నుండి కూడా మా ప్రభుత్వం మేము అనుకుని ఒక వైద్య వృత్తి కావచ్చు, ఒక క్షౌర వృత్తి కావచ్చు. ఇప్పుడు చూసుకుంటే కదిరిలో కూడా ఇలాగే ఒక ఈ వ్యవస్థకి పర్మిషన్ అనేది లేకోకుండా ఒక షాప్ పెట్టారు. మన తహసీల్దార్ గారు, కమిషనర్ గారు అంతా చదువు చేసుకుని మేము మెమోరాండం ఇస్తేనే ఆ ఆదేశాల మేరకు ఆ యొక్క రద్దు చేశారు.
ఓకే,
మీరు కూడా ఈ హిందూపురం పట్టణంలో ఉన్నటువంటి కార్పొరేట్ షాపు మీద మీరు రద్దు చేసి ఈ యొక్క సమస్యని పై అధికారులు కూడా మీరు ఇది చేసి ఇంకా రాబోయే కాలంలో మళ్ళీ పెట్టకుండా చేయాలి సార్.
సార్ ఇది
ఎందుకంటే.
చేయండి సార్, రెఫర్ చేయండి. అవును సార్, రెఫర్ చేయండి సార్.
సార్ ఇది ఈ సమస్య దాదాపు ఈడ ప్రత్యక్షంగా పరోక్షంగా పన్నెండు వందల కుటుంబాలు జీవిస్తున్నాయి. మూడు వేల మంది జీవిస్తున్నారు, మూడు నుండి ఆరు వేల మంది జీవిస్తున్నారు. దాదాపు వీళ్ళంతా కూడా కొన్ని వందల సంవత్సరాల నుండి ఈ వృత్తిని నమ్ముకొని కుల వ్యవస్థ ఏర్పడిన నాటి నుండి మేము ఈ వృత్తిలో బతుకుతున్నాం. మాకున్నటువంటి ఐదు వృత్తులు ఉన్నాయి సార్. వైద్య వృత్తి, వైద్య వృత్తి, నాటు వైద్యులుగా, మంత్రసాని వ్యవస్థగా, మరి వేగులుగా, వేగులు అంటే ఈనాడు సిబిఐ సిఐడి వ్యవస్థ, ఆనాడు రాజరిక వ్యవస్థలో మా కుల వృత్తులు మూడు వృత్తులు కనుమరుగైపోయాయి. మంత్రసాని వ్యవస్థ ఈనాడంటే గైనకాలజిస్టు, ఎంబీబీఎస్ అది ఇది వచ్చారు, కానీ ఆ కాలంలో మంత్రసాని అనేటువంటి ఆమె పురుడు పోస్తుంది. మరి నాటు వైద్యులు కూడా ఎంబీబీఎస్, ఎఫ్ఆర్సిఎస్ అది ఇది వచ్చి వెళ్ళిపోయింది. మరి వేగులు కూడా వెళ్ళిపోయి సిఐడి, సిబిఐ. ఇప్పుడు ఉన్నటువంటి రెండే వృత్తులు ప్రధాన వృత్తులు, ఒకటి క్షౌర వృత్తి, రెండు వాయిద్య వృత్తి. వాయిద్య వృత్తిలో కూడా కార్పొరేట్ శక్తులు వచ్చేసి అది కూడా మాకు గండుగుతుంది. ఇప్పుడు ప్రధానమైనటువంటి జీవనాధారమైనటువంటి వృత్తి ఏదైతే క్షౌర వృత్తి ఉంటుందో ఈ వృత్తినే నమ్ముకొని మాకు ఇంక వేరే పని చేసేది రాదు. ఈ వృత్తిలో బ్రతుకుతున్నాం. ఈ హిందూపురం పట్టణంలో కూడా దాదాపు కొన్ని వేల మంది జీవిస్తున్నారు ప్రత్యక్షంగా పరోక్షంగా. ఈ వృత్తిలో కార్పొరేట్ శక్తులు వస్తే మొత్తం అంతా కస్టమర్స్ అంతా వాళ్ళ దగ్గరికి వెళ్తే మాకు అన్నం పెట్టే ఇది అడుక్కుని తినాల్సిన పరిస్థితి.
పరిస్థితి వస్తుంది సార్.
కనుక మీరు ఖచ్చితంగా పై అధికారుల దృష్టికి ఇక్కడ కూడా కమిషనర్ గారిని అందరితో మాట్లాడి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
లోకల్గా మీరు కూడా సార్, లోకల్గా మీరు కూడాను మాకు పర్మిషన్లు ఇవ్వకున్నట్ల ఆల్రెడీ ఇచ్చిన దాన్ని రద్దు చేసేదానికోసం అన్న ప్రయత్నం చేయండి సార్. ఆల్రెడీ తనిఖీలే పెడుతున్నారు సార్ ఆ షాపులన్నీ.
అదేలే, బిజినెస్ మీరు జీవనోపాధి.
అవును సార్, బిజినెస్ వాళ్ళకి బిజినెస్ సార్. అవును సార్, మీరు అర్థం చేసుకున్నారు, చాలా సంతోషం సార్.